నెల్లూరు నగరంలోనిస్థానికహరినాధపురంనందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రవక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ నివాసం నందు నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ నందు సయ్యద్ షబానా పర్వీన్ ఆధ్వర్యంలో ప్రారంభించిన లబైక్ హజ్ ఉమ్రా టూర్స్ అండ్ ట్రావెల్ వారు ప్రవేశపెట్టిన 95,000 రూపాయలకే ఉమ్రా యాత్ర విశేషాల గోడపత్రికను అబ్దుల్ అజీజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యాపార రంగంలోకి ముస్లిం మహిళలు ప్రవేశించడం హర్షించదగ్గ విషయమని, సయ్యద్ షబానా పర్వీన్ ముస్లింలకు పవిత్రమైన ఈజ్ ఉమ్రా యాత్రల కొరకు ప్రత్యేకమైన సేవలు అందిస్తున్నారని, అలాగే కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రపంచంలోని అన్ని దేశాలకు సంబంధించిన విహార యాత్రలను, పాస్పోర్ట్ సేవలు, విహారయాత్రలకు సంబంధించిన తదితర సేవలు అందిస్తున్నారని, కావున ప్రతి ఒక్కరూ ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ తహసిన్ ఇంతియాజ్, కార్పొరేటర్ కరీముల్లా, మొయినుద్దీన్, కాలేషా ఖలీల్, రిజ్వాన్ ఇంతియాజ్, సమీయుల్లా, నెల్లూరు నగరానికి చెందిన ముస్లిం మైనార్టీ పెద్దలు, ప్రముఖులు పాల్గొన్నారు.